వెజిటబుల్ పలావ్ని మనకు నచ్చిన కూరగాయ ముక్కలన్నీ వేసుకొని ఎప్పుడన్నా ఒకసారి చేసుకున్నారంటే పులుసు కూరల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ పాత్రలో మూడు స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి పూర్తిగా ఆప్షనల్. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా బంగాళాదుంప ముక్కలు, రెండు ఇలాచీలు, ఒక అనాస పువ్వు, బిర్యానీ ఆకును వేసుకొని వేగనిచ్చిన తర్వాత క్యారెట్, బీన్స్, టమోటాలు, పచ్చికరివేపాకు, పచ్చిమిరపకాయలు ఒకదాని తర్వాత ఒకటి వేసి బాగా వేగనిచ్చి రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని కాస్త ఉప్పు కూడా వేసుకోవాలండి. అలా వేగనిచ్చి మూడు గ్లాసుల బియ్యాన్ని నేను పదహైదు నిమిషాలు నానబెట్టి పెట్టుకున్నాను. వాటిలో నీళ్ళన్నీ వంపేసి ఆ బియ్యాన్ని ఇందులో వేసి అలా కలుపుకొని మూడు గ్లాసులకు కాను ఆరు గ్లాసుల నీళ్లు, తగినంత రాళ్ళ ఉప్పు వేసి ఒక్కసారి అలా కలిపేసి పదహైదు నిమిషాలు మూత పెట్టామంటే బాగా ఉడుకు పడుతుంది. అప్పుడు మూత వేసి ఒక పది నిమిషాలు మూత పెట్టేసాము అంటే పది నిమిషాల తర్వాత పూర్తిగా మగ్గిపోయి వేడి వేడి వెజిటబుల్ పులావ్ తయారైపోతుంది.